Most of the ladies ఒకటే అనుకుంటారు, లేట్గా కుకింగ్ చేద్దాము మంచిగా వేడివేడిగా తిందాం కదా అని అనుకుంటారు. సో అలా అనుకున్న వాళ్ళకి ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్ అస్సలు పనిచేయదు, వర్కౌట్ అవ్వదు. ఎందుకు అంటే పవర్ కట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి. అండ్ నేనైతే మాత్రం ఆఫీస్ నుంచి వచ్చి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఒక చాయ్ తాగేసి వెంటనే కుకింగ్లోకి వెళ్ళిపోతాను. మనం చాలా అద్భుతంగా చాలా ఫాస్ట్గా చేస్తాం కాబట్టి. అండ్ మా చిలకమ్మ కూడా ఆ టైంలో పడుకుంటుంది, ఎండలో వస్తాం కాబట్టి కాస్త టైర్డ్ అయిపోయి పడుకుంటుంది. ఇంకా కుకింగ్ అయిపోయిన తర్వాత మంచిగా స్నానం చేసి అలా ఈవినింగ్ వాక్కి వెళ్ళామంటే చల్లని గాలిలోని ఇంకా ఆకలి కాస్త ఎక్కువయ్యి ఆ నిద్ర కూడా కంటి నిండా నిద్ర వచ్చేస్తుంది. కడుపు నిండుగా ఉంటే కంటి నిండా నిద్ర ఉంటుందంట అని మా అమ్మ చెప్తూ ఉండేది. సో అదే నేను ఫాలో అవుతుంటాను. సో నేనైతే హ్యాపీగా తినేసి ఇంకా నైట్ టైం చేసుకోవాల్సిన పనులన్నీ కిచెన్ పనులు అండ్ ఆల్సో ప్యాకింగ్, నెక్స్ట్ డేకి ప్యాకింగ్ అన్ని పనులు చేసుకొని హ్యాపీగా లెవెన్ ఓ క్లాక్ అయితే పడుకుంటా. So that's it for today. నా ఈవినింగ్ vlog అయితే ఇట్లానే ఉంటుంది, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లోని. అండ్ లేడీస్ ఎవరైనా సరే లేట్గా తినిపిద్దాము తిందాము అనుకుంటే మాత్రం ఆ లేట్ కాస్త ఇంకాస్త లేట్ అయిపోద్ది. That's it for today, bye.